Hi, welcome to our channel. రేపు రాష్ట్ర వ్యాప్తంగా NTR bharosa pension పంపిణీ కార్యక్రమం ద్వారా అందించనున్న 4,000 రూపాయలకు సంబంధించిన నిధులని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 2,737.41 కోట్లని విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 64.82 లక్షల మందికి ఆగస్టు తేదీ 1 ఉదయం 6 గంటల నుంచి ఈ పెరిగిన 4,000 రూపాయల పెన్షన్ని ప్రారంభించనున్నారు. ఈ మేరకు సిఎస్ నీరబ్ కుమారు అధికారుల్ని ఆదేశించారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి 1వ తేదీన అర్హులైన వారికి ఈ పెన్షన్ని అందించనున్నారు. 1వ తేదీన సాధ్యమైనంత వరకు 96% పెన్షన్ పంపిణీని రాష్ట్ర వ్యాప్తంగా అందించాలని, మిగిలిన వారికి 2వ తేదీలోపు 100% పంపిణీని పూర్తి చేయాలని స్పష్టం చేశారు. వృద్ధులు, వితంతువులకి 4,000 రూపాయలు అందిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకి 6,000 రూపాయలు అందించనుంది. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు.